Hello viewers, welcome to my channel ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈరోజు వీడియోలో pappu cabage ఎలా వండాలో చూపిస్తాను. మిస్ కాకుండా చివరి వరకు చూడండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో అన్ని వీడియోస్ని చూడండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యము, వీడియో చూసేద్దాము.
pappu cabage కూరకి ముందుగా క్యాబేజీని తీసుకొని మనకి ఎంత కావాలో అంత మనము తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా క్యాబేజీని మనకు కావాల్సినంత క్యాబేజీని తరుముకొని పక్కన పెట్టుకోవాలి. అలానే మనకు కావాల్సినంత పప్పు వేసుకొని దీన్ని క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పప్పును వాష్ చేసుకున్న తర్వాత ఈ తరిగిన క్యాబేజీని కూడా ఇందులో వేసుకోవాలి. క్యాబేజీ ఎక్కువ ఉంటుంది కాబట్టి పప్పు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా pappu cabage వేసిన తర్వాత పప్పు కనబడట్లేదు, ఎందుకంటే పప్పు అడుగునుంది, దాని మీద క్యాబేజీ వేసాను కాబట్టి. ఇందులో కొంచెం వాటర్ వేద్దాము ఉడకడానికి. ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా ఈ ముక్కలు మునిగి వరకు వాటర్ వేసాము. ఇందులోని కొంచెం పసుపు, కారము వేయాలి. ఇలా కొంచెం పసుపు వేసిన తర్వాత కారం కూడా రుచికి సరిపడా వేసుకోవాలి. ఇలా పసుపు కొంచెం కారము వేసిన తర్వాత ఉప్పు మనం తాలింపు పెట్టినప్పుడు వేసుకోవచ్చు. జస్ట్ దీన్ని కొంచెం ఒక 3 విజిల్స్ పెట్టి ఉడకనిద్దాము. నేను క్యాబేజీ ఎక్కువగా ఉందని పప్పు కొంచెం తక్కువే వేసాను. అది మనకి నెంబర్ ఆఫ్ పర్సన్స్ బట్టి ఎక్కువ మందికి అయితే కొంచెం ఎక్కువ పప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక 3 విజిల్స్ పెట్టి ఉడకనిద్దాము. ఈ విధంగా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పప్పుని క్యాబేజీని ఉడకనిద్దాము. తర్వాత ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను. ఇలాగా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకనిద్దాము. 3 విజిల్స్ అయిపోయి కొంచెం ఆవిరిపోయే వరకు అలా పక్కన పెట్టేద్దాము. ఈలోగా ఈ పప్పును తాలింపు పెట్టడానికి మనము వెల్లుల్లి, ఎండుమిరపకాయ, కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ కలిపిన తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర సపరేట్గా కొంచెం జీలకర్ర ఎక్కువ తీసుకుంటే టేస్ట్గా ఉంటుంది. సో నేను జీలకర్ర సపరేట్గా తీసుకున్నాను. తాలింపు గింజలు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిరపకాయ దీన్ని తాలింపు పెట్టి ఎలా చేయాలన్నది చూపిస్తాను.
అన్నము 3 విజిల్స్ అయిన తర్వాత తీస్తే ఇలా ఉడికిపోతుంది. పప్పు కూడా మెత్తగా చూసారా, పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. మీరు ఇలా పప్పుని ఒక వేలుతో ఇలా మెదిపి చూస్తే తెలిసిపోతుంది మెత్తగా అయ్యింది. ఇప్పుడు దీన్ని ఎలా తాలింపు పెట్టాలో చూపిస్తాను.
పప్పు తాలింపు కోసము వెల్లుల్లి, ఎండుమిరపకాయ, కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ కలిపినవి. సపరేట్గా జీలకర్ర రుచిగా ఉంటుంది, జీలకర్ర తీసుకున్నాను. ఇది తాలింపు కోసం ముందుగా కొంత ఆయిల్ వేసి ఇలా దాంట్లో నూనె మరగనిద్దాము. నూనె మరిగాక తాలింపు గింజలు, జీలకర్ర, అన్నీ ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఇలాగ అన్నీ వేసుకొని ఇలా చిన్న మంట మీద ఇలా మొత్తం కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ ఇలా వేపుకోవాలి. ఇప్పుడు అయిపోయింది కాబట్టి దీన్ని మనము పోపు కింద ఈ ఉడికిన పప్పులోకి వేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ పోపుని ఇందులో వేసాం కదా. ఇప్పుడు దీన్ని పొయ్యి వెలిగించి ఉడకనిద్దాము. ఆల్రెడీ ఉడికిందే, ఇంకొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడకనిద్దాము. ఇదే టైంలో మనం మొదట్లో ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడు మనం ఉప్పు వేసుకోవచ్చు రుచికి తగ్గ. రుచికి తగ్గ ఉప్పు వేసాను. కొంచెం దగ్గరికి అయ్యే వరకు కొంచెం అలా ఉడకనిద్దాము. పెద్ద మంట మీద పెట్టండి. ఇలా మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వండి, అంటే దగ్గరికి అయ్యే వరకు. మూత తీసి చూస్తే ఇలా దగ్గరికి ఉడికింది కదా, ఇంకొంచెం సేపు ఉంచి అప్పుడు దించేద్దాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికిద్దాము, మళ్ళీ తీసి చూద్దాం. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే ఇలా దగ్గరికి చక్కగా క్యాబేజీ పప్పు రెండు కూడా ఉడికాయి. సో మనం ఇప్పుడు దించేసుకోవచ్చు. ఈ టైంలో మీరు సాల్ట్ చూసుకొని సరిపోకపోతే మీరు వేసుకోవచ్చు. ఇదే టైంలో నేను రుచి చూసాను, సరిపోయింది. సో ఇంతే, గుమగుమలాడే pappu క్యాబేజి కూర రెడీ. ఇది చపాతీలో కానీ వైట్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching this video.
కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఛానల్ డీటెయిల్స్, ఛానల్ పేరు ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఇంకెందుకు ఆలస్యం, ఛానల్లో అన్ని వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. సో నేను చేసే ప్రతి వంట మీకు నోటిఫికేషన్ వస్తుంది.